కొడుకు బ్రతకాలే నాని నేను సగం నిద్ర చంపుకొని నిన్ను సాదుకున్న కొడుకో. ఎందుకొరకంటే సగం నిద్ర చంపుకొని నిన్ను సాదుకున్న కొడుక. ఎందుకొరకు అంటే కళ్ళ నిండా నిద్ర పోయినట్టు అయ్యేదుంటే నా కాలు పోయి నా కొడుకు మీద పడుతుంది కావచ్చు, నా చెయ్యి పోయి నా కొడుకు మీద పడితే నా కొడుకు ఊపిరి ఆగిపోయి నా కొడుకు ప్రాణం పోతుందని నేను కోడి కొడుకు తీసినట్టు, కోడి కొడుకు తీసినట్టు నేను కొడుకు తీసి కొడుకా నిన్ను సాదుకున్నర కొడుకా, నిన్ను పెంచుకున్నర కొడుకో, కొడుకా బల్లాని రాజా, ఎంత మోసం చేస్తున్నావు నాయనా. నువ్వన్నం వినని నాడు నేను ఉపాసం ఉన్న కొడుకు, నువ్వు అలిగి పండుకుంటే నేను ఉపవాసం పండుకున్న కొడుక, కొడుక అన్నం తినమని నిన్ను కుదుర కింపుల పెట్టుకొని నీకన్నం తినబెట్టుకున్న కొడుక, ఆ విధంగా అన్నం పెట్టుకున్నా ఆ విధంగా సాదుకున్న మమ్మల్ని కనుకనేమి అన్నానికే కరువు ఎత్తున్నవా అయ్యా. అయ్యో బిడ్డ రావే కన్న బిడ్డ, నా బిడ్డ ఇందురవ్వా, పోయిన పోకట అటే పోతివా నా బిడ్డ, నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివే ఇంద్రవ్వా. పోయిన పోకట అటే పోతివా నా బిడ్డ, నువ్వు మళ్ళ తిరిగి రాకపోతివే ఇంద్రవ్వా. అట్టేడు పుల్లతోటి నా బిడ్డ నీకు మతలావు ఎయ్యమంటివే ఇంద్రవ్వా. ఎవరితోటి మతులావు నా బిడ్డో, నీకు మతులావు ఎత్తు అవ్వా నా బిడ్డో. ఎవరితోటి మతులావు వేయాలి అన్న పేరు చెప్పినట్టు అయ్యేదుంటే చచ్చిపోయిన కోడి పిల్లలు వంట పోయి వెంట బొంత మీద వారెత్తే గద్ద ముట్ట సెలవు లేదు బిడ్డ.